దేవుని కృపగల నామమునకు వందనాలు. క్రీస్తునందు ప్రియులైన మీ అందరికీ యేసునామం పేరిట వందనాలండి. సో ఈరోజు మన వాక్య ధ్యానాంశము ముఖ్యంగా దేవుడు చెప్పే మాట, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని దేవుడు ఈరోజు వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు నిన్ను నిర్మించిన వాడగు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. అంటే దేవుడు మనకు కలుగుతున్న ఇహలోక శ్రమలను బట్టో, లేక మనం ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టో, లేక అనారోగ్య స్థితులను బట్టో, మన స్థితిగతులను బట్టో మనం ఒక్కొక్కసారి చాలా కృంగిపోతాము. దేవా, నా ప్రార్థన నీ దరికి చేరట్లేదా, నేను ఇంతగా మొరపెడుతున్నానయ్యా, నాకు సహాయము రావట్లేదు తండ్రి అని మనము మొరపెడుతున్న సమయములో మనకు జవాబు రాలేదు అని అనుకున్నప్పుడు, మనం కృంగిపోయిన స్థితిలో మనం ఉన్నప్పుడు, సోలిపోయినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నేను నిన్ను నిర్మించిన వాడగు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. సో మనమున్న కష్టాలలో కానీ ఇరుకు ఇబ్బందులలో కానీ దేవాది దేవుడు మనకు తోడున్నాడండి. ఎప్పుడు మనం రక్షణ పొందుకొని ఆయనను గూర్చి విన్న క్షణములో విశ్వాసముతో మనము నిలిచి ఆయనలో కొనసాగుతున్న సమయములోనే దేవుడు మనల్ని విమోచించి ఉన్నాడు అని మనం గ్రహించగలము. అందుకు దేవుడు మనమున్న పరిస్థితులలో ఆ విషయాన్ని మనం గుర్తెరగట్లేదు అని దేవాది దేవుడు మనతో మరొకసారి మాట్లాడుతూ ఈ వాక్యము ద్వారా మనల్ని దర్శిస్తున్నాడు. ఏమంటున్నాడు ఆయన? ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. అంటే నీకు ఈ కష్టాలు రాకముందు, నిన్ను నువ్వు పాపపు స్థితిలో ఉన్నప్పుడు, అతిక్రమాలలో ఉన్నప్పుడు, అన్యజనాంగముగా నువ్వు ఉన్నప్పుడే, నాకు దూరముగా ఉన్నప్పుడే నేను నీ కొరకు దిగి వచ్చి నిన్ను నా పరిశుద్ధ రక్తము ద్వారా, నా మహిమ ద్వారా నిన్ను నేను విమోచించి ఉన్నాను నీవున్న స్థితిలో నుంచి. సో ఆ యొక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని నా పాద సన్నిధిలో నేను నీకు తోడై ఉన్నానని గ్రహించి నీవు ముందుకు కొనసాగితే నీకు ధైర్యము కలుగుతుంది. కాబట్టి నేను ముందుగా నిన్ను విమోచించి ఉన్నాను. రెండవది, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. పేరు పెట్టి పిలిచిన దేవుడు మనందరినీ కూడా ఆయన సొత్తుగా మార్చుకున్నాడు. కాబట్టి ముందుగా విమోచించాడు, పేరు పెట్టి పిలుచుకున్నాడు, ఆయన సొత్తుగా మనల్ని మార్చుకున్నాడండి. అంటే మనకున్న సమస్యలను దేవుడి దగ్గర మనం వివరించడం కాదు, కానీ మనమున్న పరిస్థితులలో పేరు పెట్టి పిలిచిన దేవుడు, విమోచించిన దేవుడు, నమ్మిక ఉంచి ఆయన సన్నిధిలో మనం కొనసాగుతున్న క్షణములో ఆయన మనల్ని ఆశీర్వదించి ఆ సమస్యలో నుంచి విడిపించి దేవాది దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడంటే మనము ఆయన సొత్తులై ఉన్నామండి. కాబట్టి ఏ విషయానికి ఎవ్వరూ ఎక్కడా కృంగిపోకూడదు. మునిగిపోతున్నామంటే మునిగిపోండి అని వదిలిపెట్టడానికో, లేక పడిపోతున్నామంటే పడిపోండి అని వదిలిపెట్టడానికో మన దేవుడు అసమర్థుడు కాదండి. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు అని దేవాది దేవుడు తన వాక్యము ద్వారానే బలపరుస్తున్నాడు. కాబట్టి యేసయ్యకు కృతజ్ఞత వందనాలు చెల్లిద్దాం. ఈరోజు దేవుని ప్రియ బిడ్డలారా, ఏ విషయంలో ఉండి కృంగిపోతున్నారో, ఏ విషయంలో నుండి నాకు ఆదరణ లేదనుకుంటున్నారో, ఏ విషయంలో ఉండి నన్ను బలపరచువారు లేదనుకుంటున్నారో, ఏ విషయంలో నాకు సహాయము దొరకటం లేదు అని కృంగిపోతున్నారో, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నేను మిమ్మును విమోచించి ఉన్నాను, పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని చెప్పగలిగిన ఒకే ఒక యేసయ్య మనతో ఉండగా ఏ విషయానికి మనము భయపడకూడదు. దేవాది దేవుని సన్నిధి, సహవాసము, ఆయన ప్రేమ, ఆయన కృప మనకు తోడై ఉన్నంత వరకు కూడా మనల్ని లేవనెత్తుకొని ఆదరించి విమోచించిన తండ్రి మనకు తోడున్నాడని ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యము తెచ్చుకొని ఆయన ముందు మోకరిల్లి అడుగుచున్న ప్రతి ప్రార్థనకు జవాబిచ్చు దేవుడే మన తండ్రి అయి ఉన్నాడని నమ్మి ఆయన ముందు ఆయనకు సమర్పించుకొని కొనసాగుదాం. ఇటు నిరీక్షణ దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.